All Hindu Dharmic projects అని ఒక విభాగం ఉంది టీటీడీలో. అంటే సనాతన హిందూ ధర్మాన్ని ప్రచారానికి, పరిరక్షణకి సుమారు వంద కోట్లు టీటీడీ నుంచి ఖర్చు పెడుతున్నాము. ఈ కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి, కానీ కొన్ని లోటుపాట్లు గ్రహించడం జరిగింది. సో వీటిని ఏ విధంగా మనము సరిదిద్దుదామనే విధ విషయంలో గత మూడు సంవత్సరాలు జరిగిన కార్యక్రమాల మీద కార్యక్రమాల మీద ఒక ఆడిట్ చేయించి వాటిలో ఉన్న లోటుపాట్లను గ్రహించి ఒక పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం ఈ లోటుపాట్లు భవిష్యత్తులో తలెత్తకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవడం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. అలాగే ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసి ఉన్న ప్రోగ్రాంలని సమీక్షించడం, ఏ ప్రోగ్రామ్ని ఇంకా మెరుగుపరచవచ్చు, ఏ ప్రోగ్రాం అవసరం లేదు, కొత్త ప్రోగ్రాములు ఏమి పెట్టవచ్చు, ఇవన్నీ కూడా చేయడానికి ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేస్తున్నాము. అంటే వీటిలో మనకున్న ప్రోగ్రాంలో ఒకటి ఒక అంటే ఒక గ్యాప్ అని చెప్పొచ్చు, ఇంకా చేయగలిగింది యూత్ ఎంగేజ్మెంట్, యువతని భాగస్వామ్యం చేయడం అనేది ఒకటి గ్యాప్ ఒకటి కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఆ విషయం గురించి మీకు బాగా తెలుసు, యువతని భాగస్వామ్యం చేయడం అనేది చాలా ముఖ్యం. తర్వాత స్పిరిచువల్ కౌన్సిలింగ్, మనకి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంటే దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళకి స్పిరిచువల్ కౌన్సిలింగ్ అనేది కూడా ఒక ముఖ్యమైన విషయం. దీంట్లో కూడా టీటీడీ ఒక పకడ్బందీగా ఒక ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా చర్యలు తీసుకుంటాము. అదొకటి ఈ కమిటీతో, ఎక్స్పర్ట్ కమిటీతో డిస్కస్ చేసి వాళ్ళ సజెషన్స్ తీసుకుని వాళ్ళ సలహాలు తీసుకుని చేస్తాము. దీంట్లో ప్రస్తుతము ప్రభుత్వ సలహాదారుగా ఉన్న Chaganti Koteswara గారు కూడా దీన్ని ఒప్పుకున్నారు. వారి ద్వారా మిగిలిన ఎక్స్పర్ట్స్ కూడా తీసుకుని వారి సలహాలు తీసుకుని దీన్ని ఏ విధంగా మెరుగ్గా చేయొచ్చు అనేది కూడా చేస్తాము. ఇప్పుడు బిగ్ క్యాంటీన్, జనతా క్యాంటీన్ మీ అందరికీ తెలుసు. మొత్తం పదహారు క్యాంటీన్లు ఉన్నాయి. పదహారు బిగ్ క్యాంటీన్లు, ఆరు జనతా క్యాంటీన్లు ఉన్నాయి. వీటిల్లో ఉన్న సమస్యలు మీకు అందరికీ తెలిసిందే. ఒకప్పుడు తిరుమలకు వస్తే నాణ్యమైన రుచికరమైన భోజనం దొరుకుతుంది అనుకునేవాళ్ళము, చూసేవాళ్ళము, చేసేవాళ్ళము, ఆనందంగా వెళ్ళేవాళ్ళము. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితులు లేవు. సో దీనికి ఏమిటి కారణం అని చూస్తే చాలా ఇబ్బందులను గుర్తించాము. ఆ ఇబ్బందులు ఏంటంటే సుమారుగా ఏడు ఇబ్బందులు గుర్తించాం. ఒకటి ఏంటంటే టీటీడీని టీటీడీ ఈ బిగ్ క్యాంటీన్స్ జనతా క్యాంటీన్ ఒక రెవెన్యూ రెవెన్యూని పెంచుకోవాలి, ఆదాయం పెంచుకునే దాని కింద ట్రీట్ చేయడం అనేది ఒకటి. అంటే బిగ్ క్యాంటీన్స్ని ఎవరు ఎక్కువ వేస్తే, ఎవరు ఎక్కువ టెండర్ పాడుకుంటే వాళ్ళకి ఇచ్చే విధానం ఒకటి, అదొకటి ఇబ్బంది. దానివల్ల ఏంటంటే వచ్చేవాళ్ళు సర్వీస్ కన్నా ఎక్కువగా ఎలా డబ్బులు సంపాదించుకున్న దాని మీదే ఎలా డబ్బులు కట్టాలి, ఎక్కువ డబ్బులకి వాడుకుంటాడు, అదొకటి ఇబ్బంది. తర్వాత దానివల్ల కూడా సర్వీస్ క్వాలిటీ దెబ్బతినడం. తర్వాత ప్రైసింగ్ కంట్రోల్, ఇప్పుడు బిగ్ క్యాంటీన్స్ మీద ప్రైస్ కంట్రోల్ లేదు. సో దానివల్ల ఎంత ఎంత కడితే ఎంత కావాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు. కానీ అఫ్కోర్స్ మనము దాన్ని వాళ్ళని అలా చేయనివ్వడం లేదు, కానీ లీగల్గా దాంట్లో ఇబ్బంది ఉంది. ప్రైస్ కంట్రోల్ అనేది మన చేతిలో లేదు, టీటీడీ చేతిలో లేదు టెండర్ డాక్యుమెంట్ ప్రకారం. అలాగే జనతా క్యాంటీన్స్లో కూడా కొంతవరకు ఉంది, కానీ కొంతవరకు చాలా వరకు లేదు. అలాగే ఇక్కడ ఉన్న ఎవరైతే ఆపరేట్ చేస్తున్న, ఎవరైతే లైసెన్స్ తీసుకున్నారో అది మరి వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారా లేదా ఒరిజినల్ వాళ్ళు అనేది డౌట్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పెట్టే పేరులో కూడా ఇంతకుముందు వాళ్ళు ఎవరైతే ఎవరికైతే లైసెన్స్ ఉన్నా ఇచ్చామో వాళ్ళ పేర్లు కనిపించవు. ఏదో ఒక బాలాజీ భవనం లేకపోతే ఎలాంటి అలాంటిది ఏదో పేరు పెట్టుకుంటారో, వాళ్ళు ఎవరు ఆపరేట్ చేస్తున్నారో తెలియదు. అట్లీస్ట్ వాళ్ళ పేరు పెట్టుకుంటే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది, సరైన ఆహారం అందించకపోతే, సరైన క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే వాళ్ళకి చెడ్డ పేరు వస్తుందనే భయం కూడా లేదు. సో అది కరెక్ట్ చేసాం ఆల్రెడీ ఇప్పుడు దాకా. సో వాళ్ళ పేరు కూడా ఉండాలి, అది లేదు, అది ఇన్సిస్ట్ చేయడం లేదు. దానివల్ల సబ్లీజులు కానీ సబ్లీజు అనేది ఇబ్బంది ఒకటి ఎదురైంది. తర్వాత ఒక అంటే రెప్యూటెడ్ వాళ్ళకి ఇవ్వాలి. ఇంతమంది ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ రెప్యూటెడ్ పేరున్న బ్రాండ్ ఉన్న రెస్టారెంట్లు ఉన్నాయి, చైన్లు ఉన్నాయి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగా చేస్తారు అనేది అందరి అభిప్రాయం. కానీ అది ప్రయత్నం చేయలేదు, దానివలన ఒకటి ఇబ్బంది వచ్చింది. అంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కువ రెవెన్యూ వాడుకొని ఇక్కడికి వచ్చి చేయడం వలన ఇబ్బంది వచ్చింది. తర్వాత టీటీడీ ఇచ్చే బిల్డింగ్, అంటే బిల్డింగ్ ఏదైతే ఉందో క్యాంటీన్కి, ఆ బిల్డింగ్ టీటీడీ ఇవ్వడం జరుగుతుంది. టీటీడీ ఇచ్చే బిల్డింగ్ క్వాలిటీ కూడా చాలా చాలా మన పూర్ క్వాలిటీగా ఉంది. అంటే ఎప్పుడో కట్టిన బిల్డింగ్లు ఎవరికో ఇస్తున్నాం కాబట్టి అది ఏ విధంగా ఉన్నా వాళ్ళు ఏదో వాడుకుంటున్నారు. సో దానివల్ల కూడా వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యాత్రికులు వచ్చి ఎవరైతే భోజనానికి వస్తారో వాళ్ళు కూర్చుని ఎక్కడ కూర్చుంటారో అక్కడ అంతా బాగా పైన చేసేస్తున్నారు, లోపలంతా డొల్లా. సో బిల్డింగ్ క్వాలిటీ కూడా బాగుంటలేదు, దానివలన కూడా క్వాలిటీ ఇబ్బందులు వస్తున్నాయి. కిచెన్లో విరిగిపోయినవి పగిలిపోయినవి ఉంటే ఎక్కడ హైజీన్ మెయింటైన్ చేయడానికి కుదురుతుంది. సో అవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఇవి కూడా ఈ గుర్తించడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక పాలసీ ఒకటి తయారు చేస్తున్నాము. ఆ పాలసీ కూడా చేసిన తర్వాత ఇవన్నీ ఇబ్బందులను అధిగమించడానికి అవి కూడా మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో పాలసీ ఆల్రెడీ ఇప్పటిదాకా చేయడం జరిగింది, అది బోర్డులో కూడా చర్చించడం జరుగుతుంది. తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యమైన విషయం. పరిశుభ్రత కాపాడాలి తిరుమల క్షేత్రాన్ని అంటే వేస్ట్ మేనేజ్మెంట్ చాలా కరెక్ట్గా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వేస్ట్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది చాలా ముఖ్యం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది చాలా పాత డ్రైనేజ్, ఎప్పుడో కట్టినది, సరిగ్గా డాక్యుమెంట్ కూడా లేదు, ఏ లైన్ ఎక్కడికి వెళ్తుంది అనేది సరిగ్గా డాక్యుమెంటేషన్ కూడా లేదు. సో పాతది సరిగ్గా మెయింటైన్ చేయడానికి ఇబ్బందులు ఉన్నవి. సో కొన్ని చోట్ల స్టామ్ డ్రైనేజ్ వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో కలుస్తుంది. అంటే ఇక్కడ వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి అవన్నీ వచ్చి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో కలిసేటప్పటికి అది ఓవర్ఫ్లో అయిపోతుంది. ఓవర్ఫ్లో అయ్యేటప్పటికి ఆ రెండు సివరేజ్ తర్వాత స్టామ్ వాటర్ మిక్స్ అయ్యేటప్పటికి అంత అన్హైజీనిక్ వాతావరణం అనేది ఇక్కడ ఏర్పడుతుంది. సో ఇవన్నీ కూడా అధిగమించడానికి underground drainage, storm water drainage study చేసి వీటిని సెపరేట్ చేయాలి. తర్వాత అవి రెండు కూడా సైంటిఫిక్గా దాన్ని సర్వే చేసి దాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనేది కూడా చేయాలి. తర్వాత వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ కూడా, అంటే ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో వేస్ట్ వాటర్ వెళ్తుందో దాన్ని సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ చేసి చేస్తున్నాము. కాకపోతే వేస్ట్ రీసైక్లింగ్ అనేది చాలా ముఖ్యం. వేస్ట్ రీసైక్లింగ్ అనేది కాన్సెప్ట్, ఎందుకంటే మనము అన్నిటికీ ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చి డ్యామ్స్లోంచి మంచి ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చి అన్నిటికీ వాడాల్సిన ఉపయోగం లేదు. ఇప్పుడు మంచి మంచి పెద్ద పెద్ద పట్టణాల్లో ఉన్న లేటెస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు రీసైకిల్ వాటర్ గార్డెన్స్కి రీసైకిల్ వాటర్ వాడచ్చు. రీసైకిల్ అంటే ట్రీట్మెంట్ చేసి ఒక స్టాండర్డ్ వచ్చిన తర్వాత దాన్ని టెస్ట్ చేసి గార్డెన్స్కి వాడచ్చు. తర్వాత టూ లైన్ సిస్టమ్ అని ఉంటుంది. ప్రతి ఇంటికి కూడా ప్రతి గెస్ట్ హౌస్ టూ లైన్ ఉంటుంది. కొన్ని చోట్ల ఫ్రెష్ వాటర్ అవసరం, కొన్ని చోట్ల సెకండ్ లైన్ రీసైకిల్ వాటర్ అవసరం. అలాంటివి కూడా చేయాలి. వాటర్ ఫ్రెష్ వాటర్ మీద డిపెండెన్స్ ఏదైతే మనము ఇంత వాటర్ పైనుంచి తెచ్చుకుంటాం, కింద నుంచి తెచ్చుకుంటాం, ఇవన్నీ కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా చర్యలు తీసుకుంటున్నాము. తర్వాత సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ఏదైతే మనకి సాలిడ్ వేస్ట్ వస్తుందో డైలీ బేసిస్ మీద వీటిని సైంటిఫిక్గా చేసి సైంటిఫిక్గా దాన్ని డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. సైంటిఫిక్గా మనకి ఇక్కడ ప్రస్తుతానికి డిస్పోజల్ లేదనే చెప్పొచ్చు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పుడు స్టడీ చేసి దాని మీద చర్యలు స్టార్ట్ చేసాము. ఇవన్నీ కూడా కాంప్రహెన్సివ్గా మొత్తం అంతా కూడా స్టడీ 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 చేసి మనకి ఏ విధంగా చేయొచ్చు అనేది మనకి అది సూచనలు చేయడానికి ఒక కన్సల్టెంట్ను కూడా చేయడం జరిగింది. ఆ కన్సల్టెంట్ ఇవన్నీ కూడా కాంప్రహెన్సివ్గా స్టడీ చేసి మనకి ఒక విజన్ లాగే, విజన్లో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏవైతే ఉందో అది కూడా ఆ విధంగానే ఇది కూడా డీటెయిల్డ్ ప్లాన్స్ ఉంటాయి. డీటెయిల్డ్ ప్లాన్ ద్వారా ఈ ఈ వేస్ట్ వేస్ట్ ట్రీట్మెంట్ కూడా చేస్తాము, వేస్ట్ మేనేజ్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. గెస్ట్ హౌసెస్ ఇప్పుడు మనకి చాలా గెస్ట్ హౌసెస్ మనకి ఇక్కడ కట్టడం జరిగింది. మొత్తం మీద కాటేజెస్, గెస్ట్ హౌసెస్ ఇవన్నీ కూడా వీటి మీద వీటి కండిషన్ ఎలా ఉంది, ఇవన్నీ ఎన్నో ఎప్పుడో కట్టినవి, కొన్ని రెనోవేషన్ రీసెంట్గా చేయడం జరిగింది, కొన్ని ఏమో ఎప్పుడో చేయడం ఎప్పుడో చేశారు. ఇవన్నీ కూడా ఒక ప్రిలిమినరీగా స్టడీ చేయడం జరిగింది. వీటిలో కొన్ని మేజర్ రిపేర్స్ అవసరం, కొన్నిటికి మైనర్ రిపేర్స్ చేస్తే సరిపోతుంది, కొన్నిటికి పడగొట్టాల్సిన అవసరం కూడా ఉంది. ఇవన్నీ కూడా ఇంకా పూర్తిగా సర్వే చేస్తున్నాము. అంటే ప్రిలిమినరీ సర్వేలో మొత్తం ఉన్న యాభై రెండులో ఒక పదిహేను మాత్రం పీరియాడికల్గా అంటే మామూలు మెయింటెనెన్స్ సరిపోతే సరిపోతుంది, మామూలు మెయింటెనెన్స్ చేస్తే సరిపోతుంది. మిగిలిన వాటిలో మాత్రం మైనర్గా చిన్నపాటి రిపేర్లు చేస్తే సరిపోతుంది, కొన్నిట్లో పెద్ద రిపేర్లు చేయాల్సి వస్తుంది, మేజర్ రిపేర్స్, కొన్నిటిని డిమాలిష్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా డీటెయిల్స్ మీకు కంప్లీట్గా మొత్తం సర్వే అంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం ఇస్తాము, దీన్ని కూడా మీకు చెప్తాను. సో ముఖ్యంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ప్రొవైడ్ చేసే మనం అందరికీ భక్తులకు ఇచ్చే ఏదైతే వసతి ఉందో అదంతా కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా మంచి నాణ్యత నాణ్యత నాణ్యమైన వసతి ఇవ్వాలి. ఇప్పుడు కూడా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి, అక్కడ ఇక్కడ విరిగిపోయింది, అక్కడ పైన సరిగ్గా లేదని. ఇవన్నీ కూడా పెద్ద లెవెల్లో రిపేర్ చేయాలి. లేకపోతే కొన్ని అయితే మీకు తెలిసిందే, అవి కూడా డిమాలిష్ చేయాల్సిన అవసరం పడవచ్చు. ఇవన్నీ కూడా వీటి మీద కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము.